హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే ఓ మంచి నార్త్ ఈస్ట్ ఫేసింగ్తో ఓల్డ్ టూ బిహెచ్కే ఫ్లాటు తక్కువ రేటుకే సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో కాల్గేట్ కాలనీ ఏరియాలో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా ఎంట్రన్స్లో రైట్ సైడ్ వచ్చేసరికి వాష్రూమ్ అయితే అవైలబుల్ ఉందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఒక డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. ఈస్ట్ ఫేసింగ్లో అయితే బైక్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే నార్త్ ఫేసింగ్లో కార్ కూడా పెట్టుకోవటానికి అయితే వీలుగా ఉందండి కంప్లీట్గా. ఇది వచ్చేసరికి హాల్ అన్నమాట. హాల్లో వుడ్ వర్క్ గట్టా ఓల్డ్ టైప్లో చేసుకున్నారు. చాలా చక్కగా ఫ్లాట్ అయితే డిజైన్ చేసుకోవడం జరిగిందండి. కంప్లీట్గా మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కంప్లీట్గా కలెక్టర్ ఆఫీస్ నుంచి దండుమారమ్మ టెంపుల్, దండుమారమ్మ టెంపుల్ నుంచి కాల్గేట్ కాలనీ ఏరియాలో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా రెండు బెడ్రూమ్లతో మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అమౌంట్ అవసరమని ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారండి. చాలా మంచిగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఓల్డ్ ఫ్లాట్ అన్నమాట. ఇది వచ్చేసరికి డైనింగ్ అండి. డైనింగ్లో కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. కిచెన్ పక్కనే పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. పూజా రూమ్ కూడా చాలా చాలా చక్కగా డిజైన్ చేశారు. కంప్లీట్గా ఓపెన్ కిచెన్ అండి, విత్ వుడ్ వర్క్తో అద్భుతంగా డిజైన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారండి. కంప్లీట్గా ఈ గ్రూప్ హౌస్లో ఓవరాల్గా లెవెన్ ఫ్లాట్స్ అండి అవైలబుల్. గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ ఫ్లాట్స్, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్, సెకండ్ ఫ్లోర్లో ఫో ఫోర్ ఫ్లాట్స్ అన్నమాట. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో జీ త్రీ అనమాట. ఫ్లాట్ నెంబర్ వచ్చేసరికి జీ త్రీ అండి. కంప్లీట్గా సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఓన్లీ వాష్రూమ్ అయితే ఒకటే అవైలబుల్ ఉందండి కంప్లీట్గాను. అటాచ్డ్ కాకుండా బయట ఇవ్వటం జరిగింది. వాష్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుందండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బిగ్ సైజు, చాలా బాగుందండి. కంప్లీట్గా సింపుల్గా చాలా చక్కగా ఉందండి. ప్రైజ్ వచ్చేసరికి రీజనబుల్గా చెప్తున్నారు, సిక్స్టీన్ ల్యాక్స్ చెప్తున్నారండి. కంప్లీట్గా టూ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం పదహారు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ బడ్జెట్లో ఈ ఏరియాలో దొరకాలనుకుంటే చాలా చాలా కష్టమండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ బడ్జెట్లో కావాలి అనుకుంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. చాలా మంచి ప్రైస్ అండి. కంప్లీట్గా మీకు కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గర. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ ఫ్లాట్ నుంచి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అలాగే మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. కంప్లీట్‌గా railway station and bus stand కూడా చాలా చాలా దగ్గరండి. స్కూల్స్ అయితే అన్ని బస్సులు కూడా ఇక్కడికి అవైలబిలిటీ ఉన్నాయండి. కంప్లీట్‌గా వచ్చి రిసీవ్ చేసుకొని పిల్లలైతే తీసుకెళ్తారు. ఈ ఫ్లాట్‌కి బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. కంప్లీట్‌గా మీకు ప్రైస్ వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. చాలా చాలా మంచి ప్రైస్ అండి. ఈ ఏరియాలో దొరకాలంటే చాలా కష్టం. ప్రెజెంట్ వచ్చేసరికి ఇదంతా కంప్లీట్‌గా హాల్ ఏరియా అన్నమాట. హాల్ కూడా చాలా పెద్దదండి. కంప్లీట్‌గా నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఫ్లాట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా పూజ చేసుకోవటానికి కార్నర్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్‌గా తులసి మొక్క గట్టా పెట్టుకున్నారు వీళ్ళు. ఇది వచ్చేసరికి వాష్‌రూమ్ అన్నమాట. కంప్లీట్‌గా వాష్‌రూమ్ అయితే చాలా చాలా పెద్దదండి. ఓవరాల్‌గా సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసరికి జీ త్రీ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. యూడిఎస్ వచ్చేసరికి ట్వంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి పదహారు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much.